ఈరోజు అంగన్వాడీ సెంటర్లు ఏ విధంగా కూర్చోవడం అనేది ఎందుకు అనేది మాకు ఎవరికి కూడా అర్థం కావట్లేదు. ఆళ్లగడ్డలో కూడా కూర్చున్నారు. నిన్న చాగలమర్రి మండలంలో అంగన్వాడీ టీచర్లను అందరూ కలిసినాను. దానికన్నా ముందు ఆళ్లగడ్డ టౌన్లో కావచ్చు, రుద్రవరం మండలం కావచ్చు, వాళ్ళను కూడా కలవడం జరిగింది. నిజంగా ఈరోజు ఇంత పెద్ద స్థాయిలో అంగన్వాడీ వర్కర్లు కావచ్చు, టీచర్లు కావచ్చు చేయడం అనేది ఒక ఎత్తు. మహిళలు అనేది కూడా చూడకుండా మహిళ తల్లులు ఈరోజు బయటకు వచ్చి ఇంత పెద్ద స్థాయిలో ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు, రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు దీక్షలు ధర్నాలు చేస్తున్నారు అంటే ఈ ప్రభుత్వం దిగి రావడానికి మొండిగా కూర్చోవడం జరిగింది. పోనీ ఎవరైనా చర్చలు చేస్తున్నారా అంటే మాకు చర్చలు చేయాల్సిన అవసరమే లేదు, అంగన్వాడీ వాళ్ళు కాకపోతే ఇంకొకరు వచ్చి వాళ్ళ తరఫున చేస్తారని ఈరోజు ఎంత తల పొగరుతో మాట్లాడుతున్నారు అనేది కూడా నేను మొన్న ఆళ్లగడ్డలో కూర్చున్నప్పుడు చాలా మంది కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఎంతో ఆవేదనతో ఆక్రోశంతో మాట్లాడడం జరిగింది. వాళ్ళ ఇల్లు కూలగొట్టారని కాదు, వాళ్ళ ఇళ్ళలో దొంగలు పడినందుకు కాదు, వాళ్ళ పిల్లలకు సమస్యలు వచ్చినందుకు కాదు, ఇన్ని సంవత్సరాలు ఎంతో ప్రేమగా ఎంతో బాధ్యతగా చూసుకుంటున్న అంగన్వాడీ సెంటర్ లాకులు పగలగొట్టినందుకు ఆ మహాతల్లులు అందరి కళ్ళలో నీళ్లు పెట్టుకున్నారంటే మీరందరూ కూడా దానికి చూసైనా ఈ ప్రభుత్వం దిగి రావాలమ్మా. ఎందుకంటే మీ ఇంట్లో సమస్య కాదు, ఇది తెలుగుకొచ్చిన సమస్య కాదు, ఇది ఆ ఊర్లో అంగన్వాడీ సెంటర్ అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో దానికి ఒక ప్రత్యేకత ఉండేది, దానికి ఒక ప్రాధాన్యత ఉండేది. ఆ అంగన్వాడీ టీచర్లకు కానీ వర్కర్లకు కానీ ఏదైనా సమస్య వస్తే ప్రభుత్వాలు దిగొస్తాయని చెప్పి కూడా మేమందరం కూడా భావించే వాళ్ళం. చంద్రబాబు నాయుడు గారు పొదుపు లక్ష్ములు కావచ్చు, అంగన్వాడీ వాళ్ళు కావచ్చు, ఏదైనా ఇబ్బందులు పడితే ఎంత ఎంత ఆలోచించే వాళ్ళు మేము దగ్గరుండి చూస్తున్నాం. నేను కూడా మంత్రిగా పనిచేసిన, నేను కూడా కళ్ళారా చూసిన, విన్నాను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికి ఏం చెప్పినారమ్మా? తెలంగాణ కన్నా ఒక 1000 రూపాయలు ఎక్కువ ఇస్తామన్నారా లేదా? తెలంగాణ ఎక్కడ పోయినారు, మనం ఎక్కడున్నాం? తెలంగాణ వాళ్ళు దర్జాగా ఉన్నారు, మనం రోడ్డు మీద పడినాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయింది మన రాష్ట్ర ప్రజల్ని కాపాడడానికి కాదు, పక్క రాష్ట్రంలో తెలంగాణ వాళ్ళకి బాగుపరచడానికి ఆయన ముఖ్యమంత్రి అయినట్టుగా ఉంది. ఈ రోజు ఈ ధర్నాలు చేస్తున్నారు, అవునా? 18 రోజులైందా మీరు చేయబట్టి? 19 రోజులు, సారీ, 19 రోజులైందా మీరు చేయబట్టి? వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఒకవైపు మీ దగ్గరికి తొంగనే చూస్తున్నారా? అయ్యో మా ఆడపిల్ల నాకు ఓట్లు వేసిన వాళ్ళు బయట కూర్చున్నారే అని ఏ అంటే వాళ్ళ పదవులు ముఖ్యం వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఏదైనా మాట్లాడితే నాలుగు పీకుతాడనే భయంతో ఇళ్ళలో కూర్చున్నారు. ఈ రోజు నంద్యాల ఒక ప్రోగ్రాం పెట్టినారు, ఏంటది? బస్ యాత్ర. బస్ యాత్ర అంట. ఎవడికి బస్ యాత్ర? ఎవడి కోసం బస్ యాత్ర? ఏ ప్రజలైతే మీరు కాపాడతామని మాట ఇచ్చినారో వాళ్ళందరూ ఇక్కడే కూర్చున్నారు. వీలు లేకుండా బస్ యాత్ర ఎవరి కోసం చేస్తున్నారు? ఈరోజు మీరు కాకపోతే ఇంకొకరు. మీ పొజిషన్లో ఎవరమ్మా వచ్చింది? సచివాలయం ఉద్యోగస్తులా, వాలంటీర్లా? పెళ్లి కాని వాళ్ళు స్త్రీలు ఎట్లా చూసుకోవాలో వాళ్ళకి తెలుస్తుందా? పెళ్లి కాని వాళ్ళు చిన్నపిల్లలు వాళ్ళకి చిన్నపిల్లలు ఎట్లా చూసుకోవాలో తెలుస్తుందా? గర్భిణీ స్త్రీలకి ఏం భోజనం పెట్టాలో మీకు తెలుస్తుందా, వాళ్ళకి తెలుస్తుందా? చిన్నపిల్లల్ని ఎట్లా చూసుకోవాలో మీకు తెలుస్తుందా, వాళ్ళకి తెలుస్తుందా? ఈరోజు సచివాలయం ఉద్యోగస్తులు వాలంటీర్లు గతంలో కాళ్ళు వేసుకొని తిరిగినారు. వాళ్ళతో ఈ రోజు ఏం చాకరీలు చేపిస్తున్నారు? మీ సెంటర్లలో చిన్నపిల్లలకు బాత్రూమ్ పోవాలంటే సచివాలయం ఉద్యోగస్తులు తీసుకుపోయే కర్మ పట్టింది వాళ్ళకి. చదువుకున్నారు కానీ ఏం లాభం? ఈ రోజు నేను ఇక్కడికి రాకముందు ఆళ్లగడ్డలో మున్సిపాలిటీ వర్కర్లు కూడా ధర్నాలు చేస్తున్నారు. మీకేం సమస్య వచ్చిందంటే వాళ్ళ జీతాలు టైంకి రావాలి. ఇంకా మీరు చేసి అక్కడ పక్కన వాళ్ళు చేసి మీరు చేసి ఇంతమంది రోడ్డు మీద పడినప్పుడు ఎవరి కోసం పరిపాలన చేస్తున్నారు, ఎక్కడ పరిపాలన చేస్తున్నారు అనేది కూడా ఈరోజు అర్థం కాని పరిస్థితి. మళ్ళీ అంగన్వాడీ వాళ్ళకి ఏదన్నా గతంలో నేను కూడా ప్రతిపక్షంలో ఉన్నా, నేను కూడా వైసీపీలో ఉండింటి. అంగన్వాడీ అంటే వాళ్ళు ఏదో గుడ్లు తీసుకుపోతారు, మిగిలిపోయినవన్నీ తీసుకుపోతారు, ఇవన్నీ ఒక మైండ్ లో అందరికి పెట్టడం జరిగింది. కానీ ఈ రోజు మీరు పడే సమస్యలు నేను దగ్గరుండి చూసిన తర్వాత నిజంగంటే ఈ ప్రభుత్వం దిగి రాకపోయినందుకు, రాజకీయ నాయకులు అయినందుకు మేమందరం సిగ్గుతో తలదించుకోవాలి. చెప్పాలంటే 3 యాప్లు పెట్టారా మీకు? మూడు యాప్లు పెట్టినారు. నాలుగా కేంద్రంతో కలిపి నాలుగా? నాలుగు యాప్లు పెట్టినారు. మీరు ఈ యాప్ల్లో ఎప్పుడు ఎక్కించుకోవాలా, మీరు ఎప్పుడు పనులు చేసుకోవాలా, మీ ఇళ్ళ కాడికి వెళ్ళి మీ పిల్లల్ని ఎప్పుడు చూసుకోవాలా? అంతేకాకుండా మళ్ళీ లీవ్ పెడితే, నువ్వు లీవ్ పెడితే పెట్టినావు, నీ పిల్లలు హాస్పిటల్లో ఉన్నా కూడా పర్వాలేదు, నువ్వు యాప్ ఎక్కించు, అంతేనా? ఏమ్మా అంటే మీ పిల్లల భవిష్యత్తు, మీ పిల్లలకు కూడా మీకు విలువ ఇవ్వట్లేదు. అంతేకాకుండా పథకాలు వస్తున్నాయమ్మా మీకు. నువ్వు అంగన్వాడీ దీనికి మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులు మీరు.
పథకాల దగ్గరకు వచ్చేగలికి మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు, మిగతా దాని దగ్గర మాత్రం మీరు సామాన్య వర్కర్లు. మీ నిజంగంటే ఈరోజు ప్రభుత్వము పనిచేసే వాళ్ళు, ప్రజల కోసం పనిచేసే వాళ్ళని ఎంత హీనంగా చూస్తుంది అంటే, మీరు ఒక్కరే కాదమ్మా ఈ పోరాటంలో, మీరు ఒక్కరు ఒంటరిగా లేరు, ప్రతి ఒక్కరు ఉన్నారు, ప్రతి ఒక్కరు రోడ్డు మీద పన్నారు. ఈ రోజు మీ అందరికీ నేను ఒకటే తెలియజేసుకుంటా, 3వ తారీఖు కలెక్టర్ ముట్టడి ఉందని చెప్పి నాకు ఆలగడ్డలో మన వాళ్ళు చెప్పడం జరిగింది. నేను వాళ్ళకు కూడా గతంలో నేను హామీ ఇవ్వడం జరిగింది. మీకు మీరు చేసే ఈ పోరాటంలో ప్రతి ఒక్క అడుగు అడుగులో మా సపోర్ట్ మీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. మీరు ఎక్కడికైనా పోరాటం చేయండి, మీకన్నా ముందు మేము వెళ్ళి అక్కడ కూర్చుంటాం. ముఖ్యంగా మీరు రేపొద్దున చేసే దాంట్లో పోలీసులు ముందుకు వచ్చి లాఠీ చార్జ్ చేయాలంటే మీకన్నా ముందు దెబ్బ మాకు పడేటట్టుగా మేము ముందు నిలబడతామని కూడా మీ అందరూ కూడా నేను భరోసా ఇస్తున్నా. ఫస్ట్ మీతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు తప్పకుండా మీకు అండగా ఈ దాంట్లో వస్తాము. ఏదైతే మీరు చేసే ఈ పోరాటంలో తప్పకుండా మీకు అండగా ఉంటాము. ఉండడమే కాదు, రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మేము ఒప్పించాల్సిన అవసరం లేదు. ఆయన ఈ రోజు గతంలో అన్ని కూడా చూస్తూ వచ్చినారు. 9వ తారీఖు చంద్రబాబు నాయుడు గారు ఆలగడ్డకు వస్తున్నారమ్మా. నేను అక్కడ కూడా చెప్పినాను, ఆలగడ్డకి 9వ తారీఖు సాయంత్రం పూట వస్తున్నారు. అంగన్వాడి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి మీరు ఒక పథకము, మీ ఒక కాగితం ఇచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చి మీ సమస్యలు చెప్పుకోవడానికి ఈ ప్రాంత అంగన్వాడీ సెంటర్ వాళ్ళకి అందరికి కూడా అవకాశం ఇవ్వడానికి నేను తప్పకుండా టైం తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మళ్ళీ మా ప్రభుత్వం వస్తే చేస్తాము, అదిగో మాటలు ఇదిగో మాటలు నేను చెప్పను. ఎందుకంటే రేపు పొద్దున మన ప్రభుత్వం వస్తుంది, వచ్చిన తర్వాత నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాతైనా సరే చంద్రబాబు నాయుడు గారితో ఇవన్నీ పథకాలు ఏవైతే మీకు అందరికీ హామీలు ఇచ్చారో అవన్నీ మీకు అందజేసే వరకు మీతో పాటు మేము పోరాడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. నేను అదే పార్టీలో ఉన్నా, నేను ఎమ్మెల్యేగా గెలిచినా, నేను ఇట్లాంటి ధర్నాలకి దీక్షలకి రాకూడదు, ప్రభుత్వం వ్యతిరేకంగా చేసే ధర్నాలకు కూర్చోకూడదు, అవన్నీ మాకు లేవు. మాకు ఈ పనిచేసే వాళ్ళు ఎవరు కూడా ఇబ్బందులు పడకూడదు, అది మెయిన్. మీరు ఓట్లేస్తేనే కదా మేము గెలిచేది, మీరు భిక్ష పెడితేనే కదా మేము ఈ పదవులు వచ్చేది, లేకపోతే మేము ఎక్కడ ఉండాలి? ఈ రోజు రాజకీయంలో ఉన్న ప్రతి ఒక్కరు మీరు పెట్టిన భిక్షలు మాకు గుర్తుంది, మీరు ఓట్లేస్తే గెలిచామనే భయం మాకుంది. రేపు పొద్దున మీరు తిట్టుకుంటే మేము సమస్యలు ఎదుర్కోవాలనే భయం మాకుంది, కానీ ఎవరికి కూడా లేదు, వైసీపీ నాయకులకి ఎవరికి కూడా లేదు. ఆ రోజు 1000, 2000, ఎక్కువ పడేస్తే వాళ్ళ ముఖాలు వాళ్ళే ఓట్లేస్తారనే ఒక భావనలో ఈ రోజు ఇక్కడ నాయకులు ఉన్నారు. దయచేసి ఈసారి మేము చెప్తున్నాం, ఎవరైనా ఓటుకి డబ్బు తీసుకొని ఓటు అనే ఆలోచన ఎవరికైనా ఉంటే తీసేయండి. ఆ డబ్బు తీసి మళ్ళీ వాళ్ళ ముఖాన కొట్టండి. తప్పకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించండి. మళ్ళీ ఈ రోజు ఈ విధంగా అంగన్వాడీ సెంటర్లో పనిచేసే వాళ్ళు ఎవరు కూడా ఈ విధంగా దీక్షకి రోడ్డు మీద కూర్చొని ఇబ్బంది పడే పరిస్థితి రాకుండా మేము చూసుకుంటామని కూడా మీ అందరు కూడా నేను మాటిస్తున్నాను. వచ్చాను కాబట్టి చెప్పట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందునే విజయవాడలో కూడా అనౌన్స్ చేయడం జరిగింది, చెప్పడం జరిగింది. తప్పకుండా మీరు ఏదైతే డిమాండ్లు ఉన్నాయో అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చూసినారు, విన్నారు, అన్ని కూడా తెలుసుకున్నారు. తప్పకుండా రేపు మీరు అడిగిన ప్రతి ఒక్క డిమాండ్ కూడా రేపు పొద్దున మేము వచ్చిన తీరుస్తామని చెప్పి కూడా మీ అందరు కూడా మాటిస్తున్నాను. నేను ఒకటి మాత్రము కన్ఫర్మ్ గా నేను చెప్పగలిగింది ఏంటంటే, రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపలనే మీకు అందరితో పాటు వచ్చే పథకాలు మాత్రము తప్పకుండా మీ అందరికి అందజేసేలాగా మాత్రము చర్యలు తీసుకుంటాము. మీరు అడిగిన శాలరీ అమౌంట్ కూడా తప్పకుండా వస్తుంది. మినీ సెంటర్లు కూడా, మినీ అంగన్వాడీ సెంటర్లు కూడా మెయిన్ సెంటర్లుగా మార్చడానికి కూడా తప్పకుండా చర్యలు తీసుకుంటాము. అవన్నీ అన్ని ఇంకా అది ఇది కాకుండా మీరు మళ్ళీ రోడ్డు మీద కూర్చోకుండా చేసే బాధ్యత మాది. దానికి మేము భరోసా ఇస్తాం. మిమ్మల్ని ఒప్పించుకుంటాము, మీతో భంగపోతాం మాత్రం ధర్నా కూర్చోకుండా మిమ్మల్ని చూసుకునే బాధ్యత అయితే మేమందరం కూడా తీసుకుంటాము. ముఖ్యంగా నంద్యాల, ఆళ్లగడ్డ అంగన్వాడీ సెంటర్లు మాత్రము ప్రత్యేకమైన దృష్టి పెట్టి అవి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కావచ్చు. చాలా మందికి రెంట్లో చేతుల మీద కట్టుకుంటున్నారు, గ్యాసులు కట్టుకుంటున్నారు. కొత్తగా కొంతమంది నాకు తెలిసి గ్రామాలలో ఉన్నట్టుంది, టౌన్ లో ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఆఖరికి డీలర్ దగ్గరికి వెళ్ళి ఆ సరుకులన్నీ తీసుకురావాలంటే కూడా ఆటో ఖర్చులు కూడా మీరే పెట్టుకుంటున్నారు. ఏం దౌర్భాగ్యమైన పరిస్థితి పట్టింది ఈ ప్రభుత్వాన్ని ఈ విధంగా మీ అందరినీ కూర్చోబెట్టడానికి. ఈ రోజు మీరు ఎమ్మెల్యేలు, మీరు రాజకీయ మీరు చేసే కార్యక్రమాలు నాకు తెలిసి ఎవరు కూడా చేస్తున్నాడు. దయచేసి ఇవన్నీ కూడా నేను చెప్పినవన్నీ కూడా గుర్తు పెట్టుకోండి. తప్పకుండా రేపు పొద్దున ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మీ అందరి దగ్గరుండి ఈ సెంటర్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మాది అని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ భరోసా ఇస్తున్నాను, ధైర్యం ఇస్తున్నాము. మీ వెంట ఎల్లప్పటికీ మేము ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చి మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.